హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈ రోజు నేను మీ పర్సన్ మనసులో ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది చూస్తానండి. దానికంటే ముందు ఫస్ట్ వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది, ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది కూడా నేను తీస్తానమాట. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ వ్యక్తిగత పర్సనల్ రీడింగ్ అయితే కాదనమాట. ఎందుకంటే ఇక్కడ ఎవరి నేమ్తో అయితే నేను ఇక్కడ తీయ తీయట్లేదు అనమాట, జనరల్గా తీస్తున్నాను అనమాట. ఇందులో ఉన్న మెసేజ్లు మీకు కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది మీరు చూ చూసుకోండి. మీకు సిచ్యువేషన్ మీకు అర్థమైద్ది అనమాట, మీకు ఇందులో ఎంతవరకు మెసేజ్లు కనెక్ట్ అవుతున్నాయి అనేది. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. అదేవిధంగా అండి మీరు కేవలం రిలేషన్షిప్స్ మాత్రమే కాకుండా మీ కెరియర్ గురించి కూడా మీరు తీసుకోవచ్చు అనమాట టారో కార్డ్ రీడింగ్ ద్వారా. అదే విధంగా అండి మీకు ఒకవేళ మీ జాతకం ప్రకారం చూసి చెప్పమన్నా కానీ నేను ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతకాన్ని చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఫస్ట్ అయితే అండి రీడింగ్ చూద్దాము. ఈ రీడియో ఈ వీడియో అనేది అండి ఎవరైనా చూడొచ్చండి. మెయిల్ చూడొచ్చు, ఫీమేల్ గురించి చూడొచ్చు, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. వీడియో చూసే ముందండి ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి, మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఈ వీడియోలో రావచ్చు అనమాట. అందుకని నేను ఇక్కడ లైక్ చేయమని అడుగుతున్నాను. చూద్దామండి ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది చూసే ముందు నేను ఇక్కడ వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అనేది తీస్తాను. ప్రజెంట్ వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారనేది నేను ఇక్కడ తీస్తానండి. Please universe angels, please accurate reading ఇవ్వండి. Universe angels please accurate reading ఇవ్వండి. Universe please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలని అనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఫస్ట్ వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది, ప్రజెంట్ వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి యూనివర్స్, ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు. సెవెన్ ఆఫ్ కప్స్ అండి, ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు. Knight of cups, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు? Five of wands, the star. Okay అండి, ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు ఏంటి అనేది చూద్దాము. ఇక్కడ వీళ్ళ లైఫ్లో చాలా అంటే ఆప్షన్స్ ఉండొచ్చు, లేదంటే కలలు కంటూ ఉండొచ్చు. రిలేషన్షిప్ను ఎలా అంటే పగటి కలలు అంటారు కదా, డ్రీమ్స్ అవి అనమాట. ఇమాజినేషన్ చేసుకోవడం అట్లాంటివి కనిపిస్తున్నాయి. ఎక్కువ ఇల్యూషన్స్ ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే లేని వాటి గురించి కూడా ఎక్కువ ప్రాకులాడడం, ఊహించుకోవడం, కలలు కంటం, ఇలాంటి ఏయో జరుగుతున్నాయి సంథింగ్ ప్రజెంట్ అన్నట్లు కనిపిస్తుంది. దానికోసం రిలేషన్ కోసం దేనికోసం కష్టపడుతున్నారండి, ఎఫెక్ట్స్ పెట్టాలని ట్రై చేస్తున్నారు అనమాట. రిలేషన్ అది మీ రిలేషనా లేకపోతే వాళ్ళు ఇంకేదైనా రిలేషన్లో ఉన్నారా అనేది మీ సిచ్యువేషన్ బట్టి మీరు తెలుసుకోండి, అర్థం చేసుకోండి. ఇక్కడ ఏదో ఎఫర్ట్స్ పెట్టడానికైతే ట్రై చేస్తున్నారు. చాలా ఆప్షన్స్ ఉంటాయి అయితే లైఫ్లో కనిపిస్తున్నట్టు కనిపిస్తున్నాయి అన్నమాట. ముందరికి వెళ్ళాలని చూస్తున్నారు, ముందుకు వెళ్ళాలని మాత్రం ఆలోచన అయితే ఉందన్నమాట. రిలేషన్లోకి ముందుకు వెళ్ళాలని చూస్తున్నారు. కానీ వెళ్తే మళ్ళీ ఏమైనా కానీ వెళ్తే మళ్ళీ ఏమైనా గొడవలు అవుతాయేమో, ఏమైనా ప్రాబ్లమ్స్ అవుతాయేమో అని ఆలోచిస్తున్నారు అనమాట. మళ్ళీ కమ్యూనికేషన్ అయితే మళ్ళీ గొడవలు అవుతాయేమో, ఏమైనా ప్రాబ్లమ్స్ రావచ్చు, ఆ ఇద్దరి మధ్య ప్రాబ్లమ్స్ రావచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ రావచ్చు, ఏవైనా రావచ్చు. దానివల్ల ఆలోచిస్తున్నారు అనమాట. కానీ ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారు. కళలు అయితే ఉన్నాయి, చాలా కళలు కంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ట్రై చేస్తున్నారు, ముందుకు రావాలని ట్రై చేస్తున్నారు. కానీ భయం భయం అంటే గొడవలు అవుతాయి అనే భయం కూడా ఉందన్నమాట. ప్రజెంట్ అదే తెలుస్తుంది అనమాట. దానివల్ల అవేకనింగ్ అవుతున్నారు, అంటే తెలుసుకుంటున్నారు. ఒకవేళ ముందరికి వెళ్తే, ఒక అడుగు ముందుకేస్తే ఏమైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవాల్సి వచ్చిద్దేమో, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అనే విధంగా ఆలో ఆలోచిస్తున్నారండి. ఈ రిలేషన్ అనేది అది మీతోనా, మీ దగ్గరికి రావడానికి భయపడుతున్నారా గొడవలు అవుతాయని, లేదంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఇంకెవరి దగ్గరికైనా వెళ్తున్నారా, వెళ్ళడానికి ట్రై చేస్తున్నారా, వెళ్ళాలి వెళ్తే గొడవలు అవుతాయని ఆలోచిస్తున్నారా? ఈ విధంగా ఎవరి లైఫ్ ఎక్కడ జరుగుతుంది, ఎలా ఏం జరుగుతుంది అనేది మీ సిచ్యువేషన్ బట్టి మీరు అర్థం చేసుకోండి. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ప్రజెంట్ ఏవో కొన్ని కమ్యూనికేషన్ వల్ల అడ్డంకులు, కొన్ని అంటే చిరాకులు ఇలాంటి ఏ కనిపిస్తున్నాయి, అడ్డంకులు ఏవో కొన్ని కనిపిస్తున్నాయి అనమాట. వెళ్ళాలని ముందరికి వెళ్ళాలని ఉన్నా కానీ అంత ఈజీ అయితే కాదు, అడ్డంకులు గొడవలు ఇవేయో కనిపిస్తున్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా జరుగుతుంది, వాళ్ళ ఆలోచనలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫస్ట్ అయితే. నెక్స్ట్ చూద్దామండి, మీ అంటే వాళ్ళు మీ గురించి అయితే ఏమనుకుంటున్నారు అనేది నేను రీడింగ్లో చెప్తాను. ఫీలింగ్స్ చూద్దామండి. ఫీలింగ్స్ చూసి చూద్దామండి వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది నేను ఇక్కడ చూస్తానండి. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారని నేను ఇక్కడ కార్డ్స్ ద్వారా తీస్తాను.
Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూసే వ్యూవర్స్ పైన. Please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూసే వ్యూవర్స్ పైన. ఏం ఆలోచిస్తున్నారు, ఏమని చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్, వాళ్ళ మనసులో ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఏం చెప్పాలని అనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి, వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి universe. Please connect the energies universe angels, please connect the energies. వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? నైన్ ఆఫ్ సోర్స్ కనిపిస్తుందండి ఇక్కడ మీ పైన ఫీలింగ్స్లో. సిక్స్ ఆఫ్ పెంటికల్ కనిపిస్తుంది, సిక్స్ ఆఫ్ కప్స్ కనిపిస్తుంది, టూ ఆఫ్ కప్స్ కనిపిస్తుందండి. మీ పైన ఫీలింగ్స్ ఏనండి ఇవన్నీ. ఇక్కడ వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్ కూడా కనిపిస్తుంది. ఇందాక నేను అన్నాను కదా మీకు, వాళ్ళ సిచ్యువేషన్లో వాళ్ళు ఎవరి గురించి ఆలోచిస్తున్నారు, వేరే అదర్ పర్సన్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నారా, మీ సైడ్ వెళ్ళాలనుకుంటున్నారంటే ఇక్కడ నాకు మీ సైడే కనిపిస్తుంది అనమాట. మీ మీద కదా ఈ ఫీలింగ్స్ నేను తీస్తున్నాను, మీ పైనే నాకు వాళ్ళ ఫీలింగ్స్ అనేది ఈ విధంగా ఉన్నాయన్నమాట. కింగ్ ఆఫ్ వాండ్స్ కనిపిస్తుందండి. నెక్స్ట్ వచ్చి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కనిపిస్తుంది, టూ ఆఫ్ వాండ్స్ కనిపిస్తుంది అనమాట. చూద్దామండి రీడింగ్. ఇక్కడ ఈ కార్డు కూడా మనకు కనిపించింది. అంటే ఇల్యూషన్స్, కలలు కంటున్నారు, ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఊహల్లో ఎక్కువ బతుకుతున్నారు, ఇమాజినేషన్ చేసుకోవడం. మీ గురించి ఆలోచనలు కనిపిస్తున్నాయండి ఇక్కడ. మీ గురించే వాళ్ళు మీ గురించే వాళ్ళు నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ గురించి ఆలోచిస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, బాధపడుతున్నారు అనమాట. ఎక్కువ ఒత్తిడి ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. బాగా టెన్షన్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఎక్కువ చెడ్డ కలలు, డ్రీమ్స్, బ్యాడ్ డ్రీమ్స్ రావడం, లేదంటే సడన్ గా మీరు గుర్తు రావడము, ఏదో సంథింగ్ జరుగుతుంది, నిద్ర అయితే వీళ్ళకి సరిగ్గా పట్టట్లేదు, దీనివల్ల వీళ్ళు హెల్త్ కూడా పాడు చేసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఎలాగ న్యాయం చేయాలి రిలేషన్కి అనే విధంగా చూస్తున్నారు అనమాట. ఎలా న్యాయం చేస్తే ఈ రిలేషన్ అనేది మెరుగుపడిద్ది అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. ఒకవేళ ఫాస్ట్లో వీళ్ళు సరిగ్గా మీ మీ పట్ల సరిగ్గా వ్యవహరించకపోతే మాత్రం ఇప్పుడు న్యాయం చేయాలని ఆలోచిస్తుంది అనమాట. ఇప్పుడు న్యాయం, ఆ న్యాయాన్ని తీసుకురావాలి, రిలేషన్ని మెరుగుపరచుకోవాలనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. మీతోటి కమ్యూనికేషన్ చేయాలని ఉందండి. మాకు ఇందాక సిచ్యువేషన్లో భయపడుతున్నారు, అయితే ఏమైనా నేను వెళ్తే ముందుకెళ్తే గొడవలు ఏమైనా అవుతాయేమో అని భయపడుతున్నారు. కానీ ఆలోచనలు అయితే మీతో జ్ఞాపకాలు, మీ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్నారు, మీతో ఉండే జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటున్నారు.
మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు అనమాట. కొంతమందికి నాకు ఎనర్జీలో ఎలా కనిపిస్తుంది అంటే, కొంతమందికి వీళ్ళు మీకు చిన్నప్పటి నుంచి తెలిసి ఉండొచ్చు అండి, అట్లాంటి పరిచయాలు కూడా ఉండుండొచ్చు కొంతమంది ఎనర్జీస్కి. లేదంటే మీ పక్కన వాళ్ళు, ఇల్లు పక్కన వాళ్ళు ఏదో ఒకటి సంథింగ్ ఏదో అయితే ఉంది వీళ్ళతో కనెక్షన్ ఆ విధంగా కనిపిస్తుంది అనమాట. బాగా తెలిసిన వాళ్ళుగా కనిపిస్తుంది అనమాట. కొంతమందికి మాత్రం ఒకవేళ మీరు ఈ అప్పుడు అంటే చిన్నప్పటి నుంచి తెలియకపోయినా తర్వాత పరిచయం అయినా కానీ మీతోటి వాళ్ళ జ్ఞాపకాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, గుర్తు చేసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తుందండి. మీతో ఉంటే రిలేషన్ బాగుండిద్ది అన్నట్లు కనిపిస్తుంది. మీలాంటి వాళ్ళే వాళ్ళ లైఫ్లో ఉండాలని కోరుకుంటున్నారు, ఒక జంటగా ఉండాలని కోరుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. మీతోనే ఈక్వాలిటీ అనేది చేయగలరు, సమన్వయ న్యాయం చేయగలరు. మీతో ఏజ్లో కానీ అన్నిట్లో మీతోనే వాళ్ళు సమంగా ఈక్వల్గా తూగగలరు అనమాట. అది ఏదైనా కావచ్చు. అంత అంటే అంత ఇద్దరి మధ్య అంటే జంట బాగుంటుంది అనుకుంటారు, ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. మీ ఇద్దరు పేరు అంటే మీ ఇద్దరి మధ్య పే పేరు బాగుంటుంది అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. ఇద్దరి రిలేషన్లో చూడడానికి చూడడానికి ముచ్చటగా ఉంటుంది అనే విధంగా వీళ్ళు అనుకుంటున్నారు. మీరే వాళ్ళకి సరైన జోడీలాగా ఫీల్ అవుతున్నారు అనమాట. కొంతమంది ఏమనుకుంటున్నారంటే మీది ఫాస్ట్ లైఫ్ నుంచి రిలేషన్ ఉంది మీ ఇద్దరికి అంటే అట్లాంటి అలాగ ఫీల్ అవుతున్నారు. వీళ్ళతో నాకు ఎక్కడో బంధం ఉంది, ఏదో బంధం, ఏదో జన్మలో బంధం ఉంది అనే విధంగా కూడా ఫీల్ అవుతున్నారు అనమాట. కొంతమందికి ఫాస్ట్ లైఫ్ రిలేషన్ కూడా కనిపిస్తుంది అనమాట. మీ రిలేషన్ లోకి రావాలని చెప్పి ఎఫెక్ట్స్ పెట్టాలని ట్రై చేస్తున్నారు అనమాట. అంటే గట్టిగానే ట్రై చేస్తున్నారండి వీళ్ళు మీ దగ్గరికి రావాలని స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే స్ట్రాంగ్ అయినా సరే వీళ్ళు బౌండరీస్ సెట్ చేసుకొని వీళ్ళు మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు. ధైర్యంగా ఒక డేర్గా, ఒక డేరున్న పర్సన్గా రావాలని చూస్తున్నారు. భయం అయితే లేదు, కానీ ఒకటి మాత్రం ఉంది, గొడవలు ఏమైనా అవుతాయేమో అనేది తప్పితే వీళ్ళకి ఇంకేం లేదండి. ఆ సైడ్ ఆ గొడవలు అనేది మీ సైడ్ నుంచి వాళ్ళ సైడ్ నుంచి అనేది మీ సిచ్యువేషన్లో మీకు అర్థమవుతుంది, ఎవరి సైడ్న వస్తే గొడవలు ఎటు నుంచి వస్తాయి అనేది. అలాగా మీరు చూసుకోండి. ఇక్కడైతే మాత్రం వాళ్ళకి మాత్రం ఫీలింగ్లో మాత్రం స్ట్రాంగ్గా రావాలని అనిపిస్తుంది అనమాట. చేంజ్, మార్పు కోరుకుంటున్నారు. డెస్టినీ గురించి ఆలోచిస్తుంది. డెస్టినీ అంటే తలరాత, విధిరాత అంటారు కదా, దాని గురించి ఆలోచిస్తున్నారు అనమాట. విధిరాతలో ఏది రాసి పెట్టుంటే అదే జరిగిద్ది అనే విధంగా ఆలోచిస్తున్నారు. చేంజ్, మార్పు కోసం అయితే చూస్తున్నారు అన్నట్లుగా కనిపిస్తుందండి. ఇక్కడ కొంతమందికి అండి డిస్టెన్స్ కనిపిస్తుంది, మీ ఇద్దరి మధ్య దూరంగా డిస్టెన్స్, లాంగ్ డిస్టెన్స్, మీరు లాంగ్లో ఉన్నారు లేదంటే వాళ్ళు మీకు దూరంగా ఉన్నారు కానీ అది ఫిజికల్ అవ్వచ్చు, ఎమోషనల్ అవ్వచ్చు. ఇటువంటి డిస్టెన్స్ కూడా కొంతమంది మధ్య కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తుంది. వాళ్ళైతే ఖచ్చితంగా మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారండి. కొంతమందికి నాకు ఇక్కడ ట్రెడిషనల్ మ్యారేజ్, ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీ పెద్ద వాళ్ళని ఒప్పించాలో లేదా వాళ్ళ పెద్ద వాళ్ళని ఒప్పించి మరీ మీతోటి మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళకండి ఇది. మ్యారేజ్ కాని వాళ్ళైతే కాని వాళ్ళైతే మాత్రం మిమ్మల్ని ట్రెడిషనల్గా ఫ్యామిలీలో మెంబర్ లాగా వాళ్ళు ఫిక్స్ అయిపోయారు అనమాట. ఆ విధంగా మిమ్మల్ని ఊహించుకుంటున్నారు అనే విధంగా కనిపిస్తుంది. మ్యారేజ్ అయిన వాళ్ళకైనా మ్యారేజ్ కాని వాళ్ళకైనా అండి ఒక ట్రెడిషనల్ అనేది, ఒక సాంప్రదాయ పద్ధ పద్ధతి అనేది మీ పద్ధతి వాళ్ళకి నచ్చడం కానీ ఇదనమాట. ఇది ఇక్కడ చెప్తున్నారు అనమాట. అది యాటిట్యూడ్ అయినా మీ పద్ధతి అయినా అన్ని వాళ్ళకి నచ్చినాయి అన్నట్లుగా అన్ని వాళ్ళకి నచ్చినాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. ఫ్యామిలీని ఇమాజినేషన్ చేసుకుంటున్నారు, మాట్లాడాలనుకుంటున్నారని మీ పెద్దవాళ్ళతోనో లేదా వాళ్ళ పెద్దవాళ్ళతోనో ఒప్పించైనా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. లేదంటే ఇద్దరిని ఒప్పించాలి, రిలేషన్ కావాలంటే మాత్రం ఇద్దరితో ఒప్పుకొని ఇద్దరు సైడ్ల నుంచి బాగుండాలి, అటు ఫ్యామిలీ కానీ ఇటు ఫ్యామిలీ బాగుండాలి, ఎవరి మధ్య ఎటువంటి ప్రాబ్లమ్ సమస్యలు గొడవలు రాగో రాకుండా ఉండాలి, ఒక రిలేషన్లో ఉన్న ఉండాలి అంటే ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. ఎటువంటి గొడవలు లేని రిలేషన్ కావాలని వీళ్ళు కోరుకుంటున్నారు అనమాట. బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు అనమాట. చాలా చాలా బ్యాలెన్స్, ఎమో ఎమోషన్స్ మాత్రం చాలా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. ఎలా అయినా సరే లైఫ్లో వీళ్ళ ఎమోషన్స్ అన్నిటిని బ్యాలెన్స్లో పెట్టుకోవాలి, నేను పెట్టుకోగలిగితేనే నా లైఫ్ కానీ నా రిలేషన్ కానీ బాగుండిద్ది, ఆ విధంగా ఆలోచిస్తున్నారండి. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. జడ్జిమెంట్ కోరుకుంటున్నారండి, న్యాయం న్యాయం చేయాలనుకుంటున్నారు మీ రిలేషన్షిప్కి వాళ్ళు న్యాయం చేయాలనుకుంటున్నారు, న్యాయం జరగాలి అని కూడా కోరుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ నాకు చూపిస్తుంది. సక్సెస్ ఎలాగైనా సరే అండి రిలేషన్షిప్లో సక్సెస్ సాధించాలి, సాధించే వరకు నేను వదిలిపెట్టను అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ ఖచ్చితంగా ప్రేమ కనిపిస్తుందని మీ లై మీ వైపు అయితే వాళ్ళకి లోపల చెప్పుకోలేనంత ప్రేమ అయితే ఉంది. ఇది మీకు చెప్పు ఉండొచ్చు, చెప్పకుండా ఉండుండొచ్చు, కానీ చాలా చాలా అయితే ఇక్కడ ప్రేమ అయితే ఉందన్నట్లుగా కనిపిస్తుంది. మీ రిలేషన్ని లోకి రావాలని అయితే మాత్రం చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తుంది నాకు ఇక్కడ. మిస్సింగ్ ఎనర్జీ కనిపిస్తుందండి. మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ స్ట్రాంగ్ ఫీలింగ్స్ అనమాట. మీతోటి చాలా పెళ్ళి అయినట్టు ఊహించుకుంటున్నారు, కలలు కంటున్నారు, మీకు అంటే ఇట్లా చిల్డ్రన్ ఉన్నట్లు ఊహించుకుంటున్నారు. ఇలాగ ఎక్కువగా ఇమాజినేషన్ మిమ్మల్ని చేసుకుంటున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. ఇంకా వాళ్ళ లైఫ్లోకి ఏ ఆప్షన్స్ వచ్చినా వాళ్ళకి నచ్చట్లేదు, మీరే నచ్చుతున్నారు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. వేరే ఆపర్చునిటీస్ ఉన్నా కానీ వాటిని వాళ్ళు వద్దనుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ వస్తున్న ఈ రీడింగ్ అయితే ఈ విధంగా ఉందండి. ఇదండి ఈ రీడింగు. నేను ఇక్కడ ఏంజల్స్ గైడెన్స్ కూడా మీకు తీస్తానండి. ఏంజల్స్ మీకు గైడెన్స్ ఏమొస్తుంది, మీకు ఏంజల్స్ నుంచి గైడెన్స్ అనేది చూద్దాము. చూద్దామండి ఏంజల్స్ నుంచి మీకు ఎటువంటి గైడెన్స్ వస్తుంది అనేది. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్కి మీరు ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు ఏంజల్స్? చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? ఇక్కడ కార్డు పడిందండి, ఇది రొమాన్స్ అని వస్తుంది. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మీకు ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? If you believe అంటున్నారు, మీరు నమ్మాలి అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీరు నమ్మకం అనేది ఉంచుకోవాలి అన్నట్లుగా చెప్తున్నారు. ఇంకో కార్డు నేను చూస్తాను.
బిగ్ హ్యాపీ హ్యాపీ చేంజెస్ అంటే మంచి చేంజెస్ రాబోతున్నాయి, మీరు సంతోషంగా ఉండబోతున్నారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఏంజల్స్ నుంచి గైడెన్స్ వస్తుందండి. ఇక్కడ don't stop, ఆపవద్దు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఏంజల్స్ మీకు ఈ విధంగా గైడెన్స్ అనేది వస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.